Hi, hello, welcome to Indian Knowledge University. మనకి ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. సో వీటికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే మనకు కొలువులు ఇవ్వండి కాల్మొక్త అంటూ ప్రధానంగా అయితే ఒక హెడ్డింగ్ రావడం జరిగింది. మనకు ప్రజావాణిలో కాంగ్రెస్ నేత కాళ్ళపై పడిన యువతి అంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 మెయిన్కు 1:100 నిష్పత్తిలో పిలవాలంటూ వినతి. అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచి నిరుద్యోగులను ఆదుకోండి, హామీ ఇవ్వని ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి అంటూ మనకైతే వార్త రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కొలువులు అయితే తొందరగా ఫిలప్ చేయటం లేదంటూ కొద్దిగా నిరుద్యోగులు అయితే ఒక అసహనం అయితే రావడం జరుగుతుంది. ఇది కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. వీటితో పాటు గురుకుల పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తికి కసరత్తు అంటూ కొంత పాజిటివ్గా అయితే కొంత వివరణ రావడం జరిగింది. సో మన గతంలో 9210 పోస్టుల భర్తీకి 2023 ఆగస్టులో మనకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంతవరకు అయితే నియామక పత్రాలు అయితే అందజేయలేదు. కొద్ది మందికి నియామక పత్రాలు అందజేసినా వారికైతే పోస్టింగ్ ఇవ్వలేదు. సో ఇందులో మనకి దివ్యాంగ అభ్యర్థుల వైద్య పరీక్షలు నిర్వహించిన ఫలితాలు రావడానికి ఆలస్యమైంది కాబట్టి దీంతో వీరిని మినహాయించి మిగతా కేటగిరీల అభ్యర్థులకు మాత్రం నియామక పత్రాలు అందజేయడం జరిగింది. సో వీరికి నియామక పత్రాలు అందజేసి అదేవిధంగా మనకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎన్నికల కోడ్ కారణంగా ఆ జిల్లా అభ్యర్థులకు కూడా నియామక పత్రాలు అయితే అందజేయలేదు. సో వీరికి దివ్యాంగ అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసి పూర్తి స్థాయిలో అందరికీ పోస్టింగ్స్ ఇవ్వాలంటూ కొంత అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతున్నట్టు కొంత వివరణ అయితే రావడం జరిగింది. సో మనకు జూలైలో కానీ జూలై ఎండింగ్ వరకు వీరికి నియామక పత్రాలు అదేవిధంగా పోస్టింగ్స్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. మరో పాయింట్ చూసుకుంటే ఆ నియామక పత్రాల జాడేది అంటూ మనం ఇందాక డిస్కషన్ చేసిన దాని గురించి మరొక వార్త అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 16 నుంచి గ్రూప్ 2 ఎడిట్ ఆప్షన్ అంటూ మనకు మరో హెడ్డింగ్ అయితే రావడం జరిగింది. మనకు రాష్ట్రంలో గ్రూప్ 2 సర్వీస్ పోస్టులకు సంబంధించి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు తప్పులను సవరించుకునేందుకు వ్యక్తిగత వివరాల్లో ఏమైనా తప్పులు జరిగి ఉంటే దాన్ని సవరి చేసుకోవడం కోసం అయితే ఈ నెల 16వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు అయితే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఏమైనా వ్యక్తిగత వివరాల్లో తప్పులుంటే మాత్రం సరి చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు జాబ్ వచ్చిన తర్వాత మాత్రం ఈ వ్యక్తిగత వివరాల్లో ఎలాంటి తప్పులు సరి చేసుకోవడానికి అయితే అవకాశం ఉండదు. అదేవిధంగా సుప్రీం తీర్పుపై భాషా పండితుల హర్షం అంటూ మరొక హెడ్డింగ్ అయితే రావడం జరిగింది. సో ఇది గతంలో మాత్రం భాషా పండితుల పోస్టులు ఎస్జిటి వాళ్ళకి మాత్రమే ప్రమోషన్కి ఇవ్వడం జరిగింది. సో భాషా పండితుల పోస్టులు ఎస్జిటి వాళ్ళకి కాకుండా భాషా పండితులకే ఇవ్వాలంటూ సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన డివిజన్ బెంచ్ తీర్పును ఆమోదించింది. సో దీంతో వారైతే కొంత హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ప్రమోషన్లో మాత్రం ఓన్లీ ఎస్జిటి వాళ్ళకే అవకాశం ఉండేది. సో ఇప్పుడు భాషా పండితులకు కూడా అవకాశం అయితే రావడం జరిగింది. సో దీంతో వారు కొంత స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతులు దక్కుతాయంటూ వారు ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
ఇంటర్ పూర్తయితే HCLలో ఉద్యోగాలంటూ మనకు పేరు నమోదు చేసుకోవాలని విద్యాశాఖ అంటూ మనకు ప్రధానంగా అయితే హెడ్డింగ్ రావడం జరిగింది. మనకు ఇంటర్ పూర్తయిన విద్యార్థులు IT సేవలకు తోడ్పడే డిజిటల్ సపోర్ట్ ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు విద్యాశాఖ అయితే పేర్కొనడం జరిగింది. ఏడాది శిక్షణ తర్వాత వారు HCLలో పూర్తిస్థాయి ఉద్యోగులుగా నియమితులవుతారంటూ ఇంటర్ విద్యాశాఖ ఒక ప్రకటనలో పేర్కొనడం జరిగింది. అయితే ఇందులో మాత్రం ఇంటర్ సిఈసి, అదేవిధంగా హెచ్ఈసి, బైపీసీ, వొకేషనల్లో 75% పైగా మార్కులు తప్పనిసరంటూ దరఖాస్తుకు అయితే ఒక నిబంధన పెట్టడం జరిగింది. ఈ దరఖాస్తు చేసుకున్న వారికి కెరియర్ అప్టిట్యూడ్ టెస్ట్ను నిర్వహించడం జరుగుతుంది. సో దీనిలో ప్రతిభ చూపిన వారికి నియామక పత్రాలు అయితే అందజేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. మొదటి 3 నెలలు తరగతి గది శిక్షణ, తర్వాత 9 నెలలు ఇంటర్న్షిప్ ఉంటుందంటూ పేర్కొనడం జరిగింది. మనకు స్టైఫండ్ కింద నెలకి 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందంటూ మనకైతే దీనికి ఫెలోషిప్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కావాల్సిన వారు ఈ ఫోన్ నెంబర్లకు సంప్రదించి కొన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మరొక వార్త చూసుకుంటే త్వరలో 13,000 టీచర్ పోస్టులు భర్తీ చేస్తామంటూ మనకు రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి అయితే పేర్కొనడం జరిగింది. ఎవరైతే టీచర్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో ప్రస్తుత డిఎస్సితో పాటు మరొక డిఎస్సి కూడా రాబోతుందని చెప్పి మనం అనుకోవచ్చు. 13,000 పోస్టులు అంటే చాలా పోస్టులు అని చెప్పి అనుకోవచ్చు. సో ఈ 13,000 పోస్టులు 13,000 ఫిలప్ చేయకపోయినా ఒక 10,000 కానీ 9,000 ఫిలప్ చేసినా కూడా సంతోషం అని చెప్పి పేర్కోవచ్చు. సో మరొక వార్త చూసుకుంటే జేఈ ర్యాంకర్ వినతిపై ఏ నిర్ణయం తీసుకున్నారంటూ కేంద్రాన్ని అడిగి చెప్పాలని హైకోర్టు. ఇంటర్లో ఫెయిల్ అవ్వడంతో సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాయిదాకు విద్యార్థి వినతి. సో జేఈలో ర్యాంకు సాధించి ఇంటర్మీడియట్లో ఫెయిల్ అవడంతో జేఈ కౌన్సిలింగ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వాయిదా వేయాలంటూ అభ్యర్థి అయితే హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో దీనిపైన అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాలు వచ్చిన తర్వాత ఫెయిల్ అయిన స్టూడెంట్కి జేఈ కౌన్సిలింగ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అవకాశం ఇవ్వాలంటూ ఏఐసిటికి అయితే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో దానిపైన స్పందన రాకపోవడంతో హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో హైకోర్టు కేంద్రాన్ని మరియు ఎన్టీఏను దీనిపైన సమాధానం చెప్పాలంటూ కొంత గడువు అయితే విధించడం జరిగింది. సో దీనిపైన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మనకు 2000 పోస్టులు బ్యాక్లాగ్ అంటూ మరొక వార్త రావడం జరిగింది. గురుకుల పోస్టులపై మళ్లీ ఎంపికకే సర్కారు మొగ్గు, ఇప్పటికే 4000 అదనపు పోస్టులు మంజూరు, కొత్త నోటిఫికేషన్తో అన్ని నింపే యోచనలో సర్కారు, గురుకులాల వెయిటింగ్ జాబితాపై అందుకే మౌనం అంటూ కొంత అసహనం అయితే ప్రదర్శించడం జరిగింది. ఇప్పటి వరకు జరిగిన 9000 పోస్టులకు సంబంధించి ఇందులో దాదాపుగా ఒక 3-4 వేల వరకు అయితే బ్యాక్లాగ్ ఉండబోతున్నాయి. సో ఆల్రెడీ 4000 పోస్టులు కొత్తగా మంజూరైనాయి, వాటికి కలిపి ఈ బ్యాక్లాగ్ పోస్టును ఫిలప్ చేసే ఆలోచన ఉందంటూ కొంత అయితే సమాచారం రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ బ్యాక్లాగ్స్ కూడా లేకుండా చేసి ఇప్పుడే ఫిలప్ చేయడంతో కొంత నిరుద్యోగులకు ఉపశమనం అయితే కలగబోతుంది. సో ఇలాంటి అవకాశాలు కల్పించాలంటూ అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. ఇప్పటికే 1:1 జాబితాను సైతం ప్రకటించి బ్యాక్లాగ్లకు మొగ్గు చూపిందంటూ కొంత వార్త రావడం జరిగింది. అదేవిధంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారెస్ట్ బయోడైవర్సిటీలో వాకిన్ ఇంటర్వ్యూ జరుగుతుందంటూ మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జూన్ 28వ తారీఖు నాడు ఇంటర్వ్యూ అయితే తేదీ ఇవ్వడం జరిగింది. సో మనకు ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు హాజరు కావాలంటూ కొంత ప్రెస్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడాలో 617 సీనియర్ మేనేజర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. చివరి తేదీ మాత్రం జూలై 2. అదేవిధంగా పవర్ గ్రిడ్లో కూడా 435 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు సంబంధిత బ్రాంచ్లో కనీసం 60% మార్కులతో బీఈ బీటెక్ ఉత్తీర్ణత ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. వీటితో పాటు గేట్ స్కోర్ కూడా ఉండాలంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు సాధించిన వారు జూలై 4 లోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. అదేవిధంగా షిప్ యార్డ్లో కూడా 17 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 26. ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్, అదేవిధంగా recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్ అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.